ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం వద్ద అనుమానాస్పదంగా తల్లి, ఇద్దరు పిల్లలు మరణించారు. హరియాతండాకు చెందిన బోడా ప్రవీణ్, భార్య కుమారి, కూతురు, కుమారుడితో కలిసి హైదరాబాద్కు వెళ్తున్నారు. అయితే కొంత దూరం వెళ్ళాక కారుకు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ప్రవీణ్ భార్య, ఇద్దరు పిల్లలు అక్కడికక్కడే మృతి చెందారు. ప్రవీణ్ పరిస్థితి కూడా విషమంగానే ఉంది. రోడ్డు ప్రమాద సమయంలో మృతి చెందిన వారికి ఎలాంటి గాయాలు లేకపోవడంతో మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని, అందుకే తమ బిడ్డ, మనవరాలు, మనవడిని అల్లుడే హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరిస్తున్నాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మృతదేహాలను ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో భద్రపరిచారు. ఈ క్రమంలో ప్రవీణ్ కుటుంబ సభ్యులు మృతదేహాలను చూసేందుకు మార్చురీకి వచ్చారు. దీంతో ఆగ్రహంతో మృతురాలి బంధువులు ప్రవీణ్ కుటుంబ సభ్యులపై దాడికి యత్నించారు. పోలీసులు అక్కడకు చేరుకొని వారిని శాంతింపజేశారు. పోలీసులు ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు.
అమ్మా చెల్లి ఎక్కడ? నా చెల్లి కావాలి నాకు. ఎక్కడ మీ చెల్లి? పోసి పెట్టాకు. మా చెల్లి కావాలి నాకు ఇప్పుడు. మా చిన్న మామయ్య ఏడి? మా చిన్న మామయ్య కావాలి. మా చిన్న మామయ్య ఏడి? మా మామయ్య ఏడి?